Hello hi friends, welcome back to our channel Pavani's world. ఈరోజు అయితే నేను nuvvula laddu అయితే చేసి చూపిస్తున్నాను. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. ఈ లడ్డు రోజుకొకటి తినడం వల్ల మీకు జుట్టు ఊడడం కూడా తగ్గుతుంది, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఇంకొకటి, మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు రోజుకొక లడ్డు తింటానంటే మీకు చాలా వెయిట్ లాస్లో చాలా చాలా యూజ్ అవుతుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా nuvvula laddu ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. మరి nuvvula laddu కోసం అయితే ఫస్ట్ నేను ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు పల్లీలు అయితే వేసి లో ఫ్లేమ్ మీద అయితే మంచిగా దూరగా అయితే వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెడితే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల వరకు అయితే ఫ్రై అవ్వదు. ఇలా చేసానంటే మనకు లడ్డూలు పాచిపోతాయి అన్నమాట. కాబట్టి లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా దూరగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే సేమ్ కప్పుతోటి నేను రెండు కప్పుల నువ్వులు అయితే తీసుకుంటున్నాను. నువ్వులని లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా దూరగా వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టారంటే నువ్వులు అనేటివి మాడిపోతాయి, టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అవుతుంది. లో ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేయించుకునాలి. వేయి వేగుతున్నప్పుడు మంచి వాసన అయితే వస్తుంది. అలాగే చిటపటమని వేగుతుంటాయి అన్నమాట. లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా చల్లార్చుకోవడానికి పక్కకు తీసి అయితే పెట్టుకోవాలి. అదే సేమ్ కప్పుతోటి ఒక కప్పు కొబ్బరి అయితే తీసుకున్నాను. ఎండు కొబ్బరి ముక్కలు అయితే తీసుకొని వీటిని కూడా ఊక ఓన్లీ వెచ్చగా అయ్యేంత వరకు చేసుకోవాలన్నమాట. అంతే, ఇవి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్ పెట్టుకొని అలా తిప్పేసి అందులో ఏమైనా చెమ్మ ఉంటేనంటే ఎగిరిపోతుంది. మనం వేయించి పెట్టుకున్న అన్నీ చల్లగా అయిపోయిన తర్వాత పల్లీలకైతే పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే నేను వేయించి పెట్టిన నువ్వులు అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే తీసి పక్కకైతే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే nuvvula laddu చుట్టుకునేటప్పుడు అయితే మనం అందుట్లో వేసుకుంటేనంటే మనకి పైన పైన అక్కడక్కడ కనిపిస్తూ చాలా బాగుంటాయి అని చెప్పేసి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందుట్లో ఫస్ట్ అయితే కొబ్బరి వేసుకొని అందుట్లో ఒక ఏడెనిమిది యాలకులు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఫస్ట్ అయితే దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు మనం పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీల్లో కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు అయితే పక్కకు తీసి పెట్టుకుంటున్నాను నేను. ఇవి కూడా లడ్డు చుట్టుకునేటప్పుడు అక్కడక్కడ కనిపిస్తూ మనకు నోటి పంటికి తగులుతూ చాలా బాగుంటాయి అని చెప్పేసి నువ్వులు అలాగే పల్లీలు రెండు టేబుల్ స్పూన్లు అయితే పక్కకైతే తీసి పెట్టుకున్నాను. ఇంకా దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత పక్కకైతే పెట్టుకోవాలి. ఇలా సైడ్కి తీసుకున్న తర్వాత మనం అదే మిక్సీ జార్ అయితే తీసుకొని దాంట్లోకి మనం చల్లార్చుకున్న నువ్వులు అయితే ఒక హాఫ్ అయితే ఇందులోకి వేసేసుకోవాలి. మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీలు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, అది హాఫ్ అయితే వేసుకోవాలి. అలాగే దీంట్లోకి నేను ఒక కప్పు సేమ్ కప్పు మెజర్మెంట్ తోటి ఒక కప్పు బెల్లం అయితే వేసాను. మీకు స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి అనమాట. నేను కరెక్ట్గా మీడియంగా అయితే వేసుకున్నాను.
తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసిన తర్వాత మరొక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే రెండోసారి కూడా మిగిలిన నువ్వులను కూడా వేసేసుకున్న తర్వాత అది మిక్సీ పట్టి పల్లీలు, కొబ్బరి పౌడరు, అలాగే బెల్లం వేసి కూడా నేనైతే మళ్ళీ మిక్సీ అయితే పట్టి పెట్టుకున్నాను. పట్టి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే ఫస్ట్ నేను పల్లీలు మనకు గుండు గుండుగా ఉన్నాయి కదా, వాటిని నేను చిన్న చిన్న ముక్కలుగా క్రష్ అయితే చేసుకున్నాను. క్రష్ చేసిన పలుకులు అయితే ఇందులో వేస్తున్నాను. మనకు ఆ పలుకులు అక్కడక్కడ తగులుతుంటే పంటికి చాలా బాగుంటుంది. అలాగే నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు వేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి చేత్తోటి. మనకి దీంట్లో మనం నువ్వులు, పల్లీలు, కొబ్బరి వేసాం కాబట్టి దాంట్లో నుంచి వచ్చిన ఆయిల్స్, తర్వాత బెల్లము, దానిలో వల్ల మనకు ఉండ అనేది ఈజీగా కట్టుకుంటుంది. తర్వాత దీంట్లోకి ఎటువంటి నెయ్యి కూడా వేసుకునే అవసరం అయితే ఏం లేదు, ఈజీగానే మనకు ఉండ కట్టిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీ అనమాట. అందరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఈ మూడు వేయడం వల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఎన్నో రకాల లడ్డూలు చూస్తుంటారు కదా, ఈ లడ్డు కూడా చాలా అంటే చాలా టేస్ట్లో అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.